Hi friends, welcome to Jyothi Library. ఈరోజు మనం శ్రీమతి కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు రచించిన గట్టెక్కించిన చిట్కా కథ గురించి చెప్పుకుందాం. కథలోకి వస్తే, ఏమండోయ్ చూసారా, ఇది మళ్ళీ కాసుల పేర్లు ఫ్యాషన్ అయిపోయాయండోయ్. ఎంత పొడుగుందా, ఎన్ని కాసులు అనుకుంటున్నారు? ఐదు కాసులట. మూడు నాలుగు కాసుల్లో కూడా నాజూకుగా చక్కగా చేస్తున్నారట. ఎంత చిత్రమో చూడండి. మా బామ్మ మెళ్ళో పాతి కాసుల కాసుల పేరుండేది. ధరలు పెరిగిపోవడంతో పాటు తక్కువ తక్కువ బంగారాలతో పెద్ద పెద్ద నగలు చెయ్యడం కూడా నేర్చుకున్నారు ఈ కంసాలి వాళ్ళు. మొన్న మీనాక్షి గారు మూడు గ్రాములకి గొలుసు చేయించుకొచ్చింది, ఎంత బాగుందనుకున్నారు అంటూ చెప్పుకుపోతోంది శాలిని. అనంతం తింటున్నది సాంబార్ అన్నమే అయినా అది గొంతుక దగ్గరే ఆగిపోయి దిగనని మొరాయించింది. అతని కంగారుకు కారణం లేకపోలేదు. శాలినికి నగల పిచ్చెక్కువ. చూసిన నగల్లా చేయించుకోవాలి అన్న పిచ్చి సరదా ఉన్నా ఆ సరదా అన్న దానికి కూడా అంతూ పంతూ ఉండాలి అనుకుంటాడు అనంతం. పైగా తమ తాహతుని బట్టి మసులుకోవాలి అనుకునే స్వభావం అనంతంది. అనంతం తాలూకా ఆఫీసులో గుమస్తా. గవర్నమెంట్ ఇచ్చిన జీతం జీతం లాగానే సంసారానికి ఖర్చు అయిపోతుంది. పైనొచ్చే పైసా పరక ఓవర్ టైం చేస్తే వచ్చే డబ్బులు తెచ్చి భార్య పేరుతో బ్యాంకులో వేస్తున్నాడు. అలా కొన్ని రోజులు దాచి ఒక చిన్న ఇల్లు కొనుక్కుని అందులోకి అందమైన ఫర్నిచర్, ఫ్రిడ్జు, మిక్సీ వగైరా లాంటివన్నీ సమకూర్చుకుని అనుభవించి ఆనందించాలి అన్నది అతని కోరిక. కానీ శాలిని అతని కోరికల్ని కోరికలుగానే మిగిల్చేస్తోంది. ఆఖరికి ఇంట్లో వంటకి నాలుగు స్టీలు పాత్రలు కూడా కొననివ్వలేదు. ఎందుకండి అనవసరంగా బోల్డు డబ్బేసి ఆ స్టీలు గిన్నెలు కొనడం? బట్టలు పాతబడిపోతే అవి ఇచ్చి కొనొచ్చు. మిక్సీ కొందామంటే ఎందుకు ఆ మిక్సీ వెయ్యి రూపాయలు తగిలేసి కొనడం? అందులో ఏది పాడైనా దాని రిపేర్లకి బోల్డు సొమ్ము దాని మొఖాన పెట్టాలి అనేది. అలాగే ఫ్రిడ్జ్ కొందాం, వేసవికాలం హాయిగా అన్నీ చల్లగా తాగొచ్చు తినొచ్చు అంటే నాలుగు వేలు తగిలేసి ఫ్రిడ్జ్ ఎందుకు? అది ఉపయోగపడేది వేసవి నాలుగైదు నెలలే కదా, మిగతా సీజన్ అంతా దండగే, పైగా బోలెడు కరెంటు ఖర్చు కూడాను అనేది. ఇలా అనంతం ముచ్చటపడే ప్రతి దానికి ఏవో కారణాలు అడ్డంకులు చెప్పి కొననిచ్చేది కాదు. పోనీ అవన్నీ వద్దు కానీ ఒకచోట చిన్న ఇల్లు కొనుక్కుందాం అంటే ట్రాన్స్ఫర్ల ఉద్యోగం వాళ్ళం, మనకెందుకండి ఇల్లు, రిటైర్ అయ్యాక చూసుకోవచ్చు. తీరా ఇక్కడ కొన్నాక బదిలీ అయిపోతే అద్దెలుకున్న వాళ్ళు ఇల్లంతా నాశనం చేస్తారు, దాని రిపేర్లకి మళ్ళీ రెట్టింపు అవుతుంది అంటూ ఆ ఆలోచనని కూడా విరమింపజేసింది శాలిని. కిక్కురు మనలేని అనంతం మాత్రం ఆమెను బంగారం కొననివ్వకుండా ఆపు చెయ్యలేకపోతున్నాడు. ఆఖరికి ఒకరోజు ధైర్యం చిక్కబట్టుకుని, అంతంత బంగారం మనకి ఎందుకు శాలిని అన్న మాటలకు వెంటనే, అదేమిటండి, డబ్బుకు విలువ తగ్గిపోతోంది, బంగారం ఖరీదు రోజు రోజుకి పెరిగిపోతోంది. నేను నాలుగేళ్ల క్రితం వెయ్యి రూపాయలకు కొన్న కాసు ఇప్పుడు పదిహేను వందలు అయ్యింది. అలా చేతిలో ఉన్నప్పుడల్లా బంగారం కొని పడేస్తుంటే దాని ఖరీదు పెరుగుతుందే తప్ప తరగడం లేదు అంటూ అతన్ని మళ్ళా మాట్లాడనివ్వకుండా చేసింది. ఆ దెబ్బతో అతను శాలిని చెప్పేవన్నీ విని ఊకొట్టడం తప్ప ఏం మాట్లాడలేకపోయేవాడు. కానీ అతని తోటి వాళ్ళంతా చిన్న ఇల్లు కట్టుకోవడం, ఇంట్లో సామాను కూర్చుకోవడం వంటివి చేస్తుంటే అనంతంలో కూడా ఆ కోరిక బలపడసాగింది. కానీ శాలిని అతనన్న మాటలు తలవనన్నా తలవనిచ్చేది కాదు. పైగా అనంతం తన తోటివారి గురించి చెప్పడం ప్రారంభించగానే తను కూడా ఇరుగు పొరుగులు చేయించుకునే నగల గురించో లేదో తన అదృష్టాన్ని మెచ్చుకుంటూ నీ భర్త చాలా ఉత్తముడని పొగుడుతున్నారనో చెబుతూ ఆనందాన్ని ఉబ్బెయ్యడానికి ప్రయత్నించేది. ఏ రకంగానూ శాలిని కొరుకు పడకపోవడంతో గతి లేక అనంతమే నోరు మూసుకుని కూర్చునేవాడు. కానీ అతనిలోని కోరికల్ని మాత్రం సమాధి చెయ్యలేకపోతున్నాడు. ఆ కోరిక తీర్చుకోవాలని అందుకు మార్గాలను అన్వేషించసాగాడు. ఎలాగైనా తన స్నేహితుల్లా తను కూడా ఒక చిన్న ఇల్లు కొనుక్కోవాలన్న కోరిక రోజు రోజుకి అతనిలో బలపడసాగింది. ఒకరిద్దరి స్నేహితులతో భార్య చేత బంగారాన్ని కొనిపించడం ఎలా మాన్పించాలా అని ఆలోచించాడు కూడా. ఇక నుంచి నీ భార్య పేరుతో డబ్బులు వెయ్యకు, దాంతో ఆమె నీకు తెలియకుండా ఆ డబ్బు తీసి నగలు చేయించుకోవడం మానేస్తుంది అని సలహా ఇచ్చారు. అది బాగుందనుకుని వేరే అకౌంట్ తెరుచుకుని డబ్బు తన పేరుతో దాచుకోసాగాడు. అకస్మాత్తుగా ఒకరోజు అనంతాన్ని నిలబెట్టి, ఈ మధ్యన అకౌంట్లో డబ్బులు వెయ్యడం లేదు, ఏం చేస్తున్నారు అంటూ శాలిని అడిగిన దానికి పైరాబడి తగ్గిపోయింది అన్నాడు నసుగుతూ.
అయితే ఓవర్ టైం డబ్బేది అని నిలదీయగానే తెల్లమొహం వేసి చూస్తున్న అనంతం ముందుకి అతను తన పేరుతో వేరేగా అకౌంట్ తెరిచి దాచిన పాస్బుక్ విసిరి, ఎందుకు అబద్ధాలు? పెళ్ళాం దగ్గరే దాపరికాలు ఎప్పటి నుంచి? ఎంత చాటుగా మీ బట్టల మధ్య దాచుకుంటే మాత్రం నాకు కనబడదనుకున్నారా? అందుకే పెద్దవాళ్ళు దొంగతనం మరొకటి దాగదన్నారు అంటూ నానా హంగామా చేసింది. పట్టుబడ్డ దొంగలా నోరు మూసుకోవడం తప్ప మారు మాట్లాడలేని అనంతం మర్నాడే ఆ డబ్బుని శాలిని అకౌంటుకు మార్చి తన అకౌంట్ క్లోజ్ చేసి పారేశాడు. ఆనాటి లగాయతు మళ్ళీ డబ్బు పోగవగానే నగలు చేయించుకుంటూ తన తెలివికి తనే సంబరపడి పొగుడుకుంటూ బంగారం కొన్నందువలన ఉండే లాభాలని భర్తకి చెప్పి మురిసిపోయేది. పైగా ఇరుగు పొరుగులు తన అదృష్టాన్ని చూడలేక ఎలా అసూయపడుతున్నారో చెప్పి ఆనందించేది. మోగవాడిలా అనంతం ఆమె చెప్పేవన్నీ విని బావుంది అనడం మాత్రం అలవరుచుకున్నాడు. చిన్న చిన్న నగల నుండి ఇప్పుడు పెద్ద పెద్ద నగల మీదకి మళ్ళింది శాలిని దృష్టి. కాసుల పేరయ్యాక వడ్డాణం, తరువాత రవ్వల దుద్దులు, తరువాత రవ్వల నెక్లెస్సు అని వరస పెట్టి చెబుతున్న లిస్టు వింటున్నప్పుడు గుండె ఆగినంత పని అయ్యింది అనంతానికి. నగల వ్యామోహం పెరుగుతున్న కొద్దీ ఇంట్లో సరైన బట్టలు కొననివ్వకపోవడమే కాకుండా ఆఖరికి తిండి ఖర్చు కూడా తగ్గించేసింది శాలిని. రోజు ఒక్కసారే కాఫీ ఇచ్చేది. పిండి వంటల మాట ఎత్తవద్దనేది. నూనె నెయ్యి ఆరోగ్యాన్ని పాడు చేస్తాయనేది. అన్నంలోకి కూడా ఒక్క పదార్థం తప్ప వండేది కాదు. భార్య నడత అనంతానికి చాలా చిరాకేసేది. ఇప్పటికి శాలిని పాతిక తులాల దాకా బంగారం కొంది. ఇంకా తృప్తి తీరినట్లు లేదు. చేతి ఖర్చుకి చిల్లిగవ్వ ఇచ్చేది కాదు. ఇచ్చినా వాటి ఖర్చులు పైసలతో సహా చెప్పవలసిందే. రోజంతా కష్టపడి వచ్చే అనంతానికి సరైన తిండి కూడా ఉండేది కాదు. ఇరుగు పొరుగులు శాలిని చూపించే నగల గురించి వారి వారి భర్తలకి చెప్పడంతో అనంతం ఉట్టి లంచగొండి అని, లేకపోతే గుమస్తా ఉద్యోగంతో పెళ్ళాలికి ఎవరు అన్ని నగలు చేయించగలరు అని వారి భార్యల్ని ఊరడించేవారు. అందులో కొందరు అనంతం ముఖం మీదే ఈ విషయం అన్నారు కూడాను. అలా ఆ విషయం వెళ్ళి వెళ్ళి అనంతం ఆఫీసు దాకా కూడా పాకిపోవడంతో అతని గుండెల్లో ఎక్స్ప్రెస్ రైళ్లు పరిగెత్తసాగాయి.
ఇది ఇలా విషమించి ఉద్యోగం ఊడే రోజు కూడా వస్తుందేమో అని గాబరా పడసాగాడు. ఆ మాటే శాలిని దగ్గర అనబోతే, మీకంతా గాబరా కంగారు ఎక్కువండి, ఎవడేం చేస్తాడు, అవన్నీ మా పుట్టింటారు చేయించారని చెప్తాను, రానివ్వండి ఎవడొస్తాడో అని కొట్టి పారేసింది. ఇక శాలినితో మాట్లాడి ప్రయోజనం లేదన్న నిశ్చయానికి వచ్చేశాడు అనంతం. ఇక జరిగేది ఏదో జరుగుతుందని దేవుడి మీద భారం వేసి ఊరుకున్నాడు. పేరంటాళ్ళన్నీ ముగించుకుని ఇంటికి బయలుదేరేసరికి చీకటి పడింది. ఇంకా రెండు సందులు దాటితే గాని ఇల్లు రాదు. శాలిని గబగబా నడుచుకుంటూ వెళ్ళసాగింది. వెనక నుంచి సైకిల్ మీదొచ్చిన ఒక వ్యక్తి శాలిని పక్క నుంచే రాసుకుని పోతూ ఆమె మెడలోని గొలుసుని లాగబోయాడు. ఇంతలో ఆమె పెట్టిన కేకలకి ఆ సైకిల్ ఆసామి మరో సందులోకి పారిపోయాడు. ఆమె కేకలు విని బయటకు వచ్చిన జనం ఆమె అన్ని నగలేసుకుని చీకట్లో ఒంటరిగా వెళుతున్నందుకు ఆమెనే నిందించారు. దాంతో శాలినికి నగలేసుకుని బయటకు వెళ్ళాలంటేనే దడ ప్రారంభమైంది. పైగా నగల గురించి జరిగే హత్యల గురించి అనంతం రోజూ పేపర్ చదివి చెప్పే వార్తలు వింటుంటే శాలినికి చెమటలు పోసేవి. కానీ పైకి ఏమీ తేలకుండా ఊరుకునేది. ఏమాత్రం తన భయాన్ని భర్త ఎదుట వ్యక్తపరిచినా ఇక తనని నగలు చేయించుకోనివ్వడన్న భయంతో ఆనాడు సైకిల్ ఆసామి గొలుసులాగిన విషయం కూడా అనంతానికి చెప్పలేదు. క్యాంపుకెళ్ళిన అనంతం టెలిగ్రామ్ చూసుకుని వెంటనే ఆదరాబాదరాగా ఇంటికొచ్చాడు. తలుపు తీసి గొల్లుమంటూ గోల పెడుతున్న శాలిని ఊరుకోబెట్టడం అనంతం వలన కావడం లేదు. ఏడ్చి ఏడ్చి అలసిపోయిన శాలిని అనంతానికి జరిగిన కథ చెప్పడం ప్రారంభించింది. అతను టూరుకు వెళ్ళిన మరునాడు సాయంకాలం ఎవరో ముగ్గురు వ్యక్తులు తలుపు కొట్టి మీ పేరు అడిగారని, మీ స్నేహితులు అనుకుని తలుపు తీయగానే అందులో ఇద్దరొచ్చి నా నోరు నొక్కి నన్నొక మూల తాడేసి కుర్చీకి కట్టేశారని, మూడోవాడు తలుపు లోపల గడియ పెట్టి కత్తి చూపించి అరిస్తే చంపేస్తాం అంటూ బెదిరించాడని, మొదటి ఇద్దరు బీరువా తాళాలు అడిగి తీసుకుని మొత్తం నగలు విలువైన సరుకులు మూటగట్టుకున్నారని, పైగా తన వంటి మీదున్న నగలు కూడా తీసుకెళ్ళిపోయారని, వెళ్తూ వెళ్తూ బయట గొళ్ళెం పెట్టి మరీ వెళ్ళారని, మరునాడు పని మనిషి వచ్చి తలుపు తీసి నా కట్లు విప్పేదాకా అలా ఏడుస్తూనే పడున్నానని చెప్పి గోడు గోడున ఏడవసాగింది.
అన్నీ విన్న అనంతం పోలీసు రిపోర్టు ఇస్తానంటూ గబగబా బయటికి వెళ్ళిపోయాడు. వారం పది రోజులు పోలీసు స్టేషన్ల అమ్మట తిరిగిన మీదట ఇదిగో అంటూ వాళ్ళు రంగంలోకి దూకారని తెలిసిన పెద్దవాళ్లను పట్టుకుని పోలీసు డిపార్ట్మెంట్కి చెప్పించడం వలన అనంతం ఇంట్లో జరిగిన దొంగతనం గురించి సీరియస్గా దర్యాప్తు చేశారని శాలిని కాస్త సంబరపడింది. అప్పుడప్పుడు అంత కష్టపడి చేయించుకున్న నగలన్నీ పోయినందుకు శోకాలు పెడుతూ కూర్చునేది. ఇరుగు పొరుగుల కళ్ళు పడ్డాయని తిట్టిపోసేది. బంగారం పోతే పోయింది, కనీసం నీ ప్రాణాలు దక్కాయి అని మన భర్త చెప్పేవాడు. డబ్బు కోసం భార్యాభర్తల్ని హత్య కూడా చేస్తారట. మనం అదృష్టవంతులం. ఇంకో ఊళ్ళో అయితే డబ్బు బంగారం తీసుకుని ఆ ఇంట్లో ఆడదాన్ని రేప్ చేశారట కూడాను. అవన్నీ వింటే మనం చాలా అదృష్టవంతులం అనుకోవాలి. నగలు పోతే మళ్ళీ చేయించుకోవచ్చు, ప్రాణం పోతే అంటూ ఊరడించేవాడు అనంతం. ఆ సంఘటన తరువాత శాలిని పుస్తెల్ని తాడుకు గుచ్చి మెళ్ళో వేసుకుని చేతికి మట్టిగాజులేసుకోవడం ప్రారంభించింది. ఒకటి రెండు సార్లు అనంతం ఓ నాలుగు వేలు అప్పు చేసి తెస్తాను, కనీసం పుస్తెల తాడు చేయించుకోమని శాలినికి చెప్పాడు. ఆ సంఘటనతో భయపడిపోయిన శాలిని వద్దుగాక వద్దంది. ఆ రెండు సంఘటనలతోనూ శాలినికి నగలంటేనే దడా వణుకు పుట్టి బయటికెళ్ళేటప్పుడు చెవికి ఉన్న దుద్దులు సైతం తీసేసి మరీ వెళ్ళేది. శాలిని శాలిని అంటూ రెండు గంటలకే ఆఫీసు నుండి ఇంటికొచ్చిన అనంతం ముఖంలోని ఆనందం చూసి, ఏమిటండి అంత సంతోషంగా ఉన్నారు అన్న మాటలకి, ఆనందం కాదా మరి, పోలీసులు దొంగల్ని పట్టుకున్నారట, నీ బంగారం అంతా దొరికిందట, కానీ అదంతా కరిగించి ముద్ద చేసేశారట, ఆ ముద్దని మనకిచ్చేస్తారట, దాంతో మళ్ళీ నువ్వు నీ నగలు చేయించుకోవచ్చు, దానికి మళ్ళీ మనకి మజూరీ అవుతుందనుకో, ఏం చేస్తాం, ఏదో అసలు దక్కుతోంది కదా అంటూ చెప్పుకుపోతున్న అనంతం మాటల్ని శాలిని ఆనందం పట్టలేక, నిజంగానా, నిజంగా దొరికిందా అంటూ ఆనందం భుజాల్ని పట్టుకుని కుదిపేయసాగింది. నిజమేనే, నీ పాత నగలన్నీ మళ్ళీ వచ్చేస్తాయి. బాబోయ్, ఇంక నగలు మాత్రం వద్దండి, మీరన్నట్టు ఆ దొంగలు నా ప్రాణాన్ని కాపాడి ఆ బంగారం ఒక్కటే ఎత్తుకెళ్ళిపోయారు. మళ్ళీ వీటి కోసం మరొకడొచ్చి ఏం చేసినా ప్రమాదం కూడాను. ఇప్పుడు మన దగ్గర ఇంత బంగారం ఉందని ఊరంతా ఈ దొంగల వలన తెలిసిపోయింది. అది మీ చేతికి ఇవ్వగానే అట్నుంచటే బజార్లోకి వెళ్ళి అమ్మేసి బ్యాంకులో ఆ డబ్బులు వేసి రండి.
ఎక్కడన్నా మంచి ఇల్లు అమ్మకానికి వస్తే ఆ డబ్బుతో కొనేద్దాం, అదైతే ఎవ్వరూ ఎత్తుకుపోరు అంటూ చెప్పుకుపోతున్న భార్యను చూసి లోపల లోపలే సంతోషించాడు అనంతం. స్నేహితుల చేత ఆడించిన ఈ నాటకం విజయవంతమయ్యిందన్న సంగతి అనంతానికి స్నేహితులకు మాత్రమే తెలుసు. అనంతం కోరిక ఇన్నాళ్లకు తీరి చక్కటి సొంత ఇంట్లో ఉంటున్నప్పటికీ శాలిని మాత్రం ఎప్పటికీ బోసిమెడతోనే ఉంటోంది. అనంతం బ్రతిమాలినా మళ్ళీ నగల కొట్టువైపు వెళ్ళడం కానీ నగల గురించి తలవడం కానీ చెయ్యలేదంటే నమ్మండి. మీకు కూడా అనంతం చేసిన ఈ ఉపాయం నచ్చిందని ఆశిస్తాను. ఈ కథ రాసిన వారికి రాసెడు బంగారం, విన్నవారికి వీసెడు బంగారం, చెప్పిన వారికి చిటికెడు బంగారం. Thank you friends. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.